అసలు అజయ్ ఎవరు, తన యొక్క జీవిత లక్ష్యం ఏంటి, అతను ఎలాంటి పరిస్థితులను అధిగమించి తన యొక్క జీవిత గమ్యాన్ని చేరుకోగలిగాడు, ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న stories మన జీవితంలో ఉంటే ఎంత బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ప్రతి ఒక్కళ్ళకు యూస్ఫుల్ అయ్యే వీడియో. ఎందుకంటారా, ఇది మీలాంటి నాలాంటి సాధారణమైన వ్యక్తి కథ. ఈ కథ రియల్ గా జరిగింది. దీనిపైన రితిక్ రోషన్ అనే హీరో, ఆ హీరో కూడా సూపర్ 30 అనే మూవీ కూడా తీయడం జరిగింది. సో ఆ స్టోరీ ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అతను ఏంటి, అతను ఎలా కష్టపడి అతని యొక్క కళని నిర్వర్తించుకున్నాడో ఈ వీడియో కంప్లీట్ గా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అన్న. ఓకే, ఆనంద్ కుమార్ అనే వ్యక్తి బీహార్ రాష్ట్రంలోని పట్నాలో పేద కుటుంబంలో జన్మించాడు. మరి అతని తండ్రి పోస్ట్ ఆఫీస్ లో ఆఫీస్ బాయ్ గా చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటాడు. తల్లి గృహిణి, హౌస్ వైఫ్. మరి చిన్ననాటి నుండి ఆనంద్ కు గణితం మీద ఎంతో ఆసక్తి కలిగి ఉండేది. అదే కాకుండా అతను స్కూల్లో టాపర్ గా ఎదిగేవాడు. అలాగే ఆనంద్ యొక్క కల ఐఐటిలో ఉద్యోగం చేయాలన్నది, ఇలాంటి కలలు కనేవాడు. అయితే ఆర్థికంగా వెనుకబడిన ఆనంద్ కుమార్ అతనికి అమెరికాలో ప్రముఖ విశ్వవిద్యాలయాలలో చదివే అవకాశం ఉన్నా కూడా వెళ్ళలేకపోయాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ తండ్రి మరణించడం జరిగింది. తండ్రి మరణం తర్వాత ఆనంద్ యొక్క పరిస్థితి చాలా కఠినంగా ఉండేది. అలాగే తన తల్లితో పాటు పేపర్ వేసుకుంటూ రోజు కొద్ది సమయం గణితంపై పరిశోధన చేసేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత అతను స్థాపించినది సూపర్ 30. ఇది ఒక ఉచిత కోచింగ్ సెంటర్ అని చెప్పవచ్చు. మరియు పెద్ద పిల్లలకు ఐఐటిలో చేరేందుకు ప్రవేశం పొందేందుకు శిక్షణ ఇచ్చే మొదటి సంవత్సరానికే అతని విద్యార్థులు అందరూ ఐఐటిలో సెలెక్ట్ అయ్యారు. వాళ్ళతో పాటు ఆనంద్ కూడా వాళ్ళల్లో ఒకటిగా సాధించడం జరిగింది. ఇప్పుడు ఆనంద్ యొక్క పేరు ప్రపంచానికి మొత్తానికి తెలిసిపోయే విధంగా అతను గొప్పగా సాధించడం జరిగింది. ఇదే విధంగా అతనిపై సూపర్ 30 అనే ప్రపంచానికి తెలిసే విధంగా ఒక సినిమా కూడా రిలీజ్ అయింది. ఇది హీరో రితిక్ రోషన్ తీసిన మూవీ అని కూడా చెప్పవచ్చు. అవకాశాలు లేకపోయినా సరే అవకాశాలను మనమే సృష్టించుకోవాలి. అదే నిజమైన జ్ఞానం, పట్టుదల అని కూడా చెప్పవచ్చు. దాని ద్వారానే మనం అనుకున్న కలలన్నిటినీ నిర్భయంగా సాధించగలుగుతామనే నమ్మకం మనలో కలిగినప్పుడే మన జీవితం బాగుంటదని చెప్పడం జరుగుతుంది ఈ కథలో.
జీవితం ఎవరిని వదిలిపెట్టదు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మన జీవితం ఏంటో మనకే అర్థమవుతుంది. సో ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే ఒక ఇంపార్టెంట్ లైఫ్ స్టోరీ అన్నట్టుగా. అజయ్ కూడా మనలాంటి సామాన్య వ్యక్తి, కాకపోతే అతనుకున్న ఆర్థిక ఇబ్బందుల ద్వారా అతని యొక్క కళని ఎలా సాధించగలిగాడు అనేది ఈ కథలో నేను నిర్భయంగా చెప్పగలడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంపార్టెన్స్ కథల ద్వారానే మన జీవితం ఏంటో మోటివేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. మనం ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ఇలాంటి ఇంపార్టెంట్ కథలు వింటే మన జీవితం మనమే మోటివేషన్గా మార్చుకునే ఒక గొప్ప వరంగా కూడా భావించుకోవచ్చు. ఎందుకంటే మన జీవితం ఎలా ఉందో మనకు తెలుసు. అదే మన కలలు ఎక్కడ కోల్పోతామో అనే భయంతోని జీవిస్తూ ఉంటాము. కానీ ఆ భయాన్ని మనం పక్కన పెట్టి మన జీవితాన్ని పట్టుదలతోని ముందుకు వెళ్తే మనం అనుకున్న సక్సెస్ ఖచ్చితంగా సాధించడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్గా మీకు అజయ్ యొక్క స్టోరీని చెప్పడం జరిగింది. సో అజయ్ తన యొక్క కళని సక్సెస్ఫుల్ చేసుకున్నాడు. మరి మన జీవితం సక్సెస్ఫుల్ చేసుకోవాలా వద్దా చెప్పండి.
ఇంపార్టెంట్ కథల గురించి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి.